మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. మీరు తాగుతున్నటువంటి నీరు మంచిదేనా? బోర్ వాటర్ అలాగే వెల్ వాటర్ కంటే కూడా can water చాలా సేఫ్ అనుకుంటున్నారా? ఎస్, దీని గురించి మాట్లాడదాం. ఈ నీరు ఎంతవరకు మంచిది? దీంట్లో ఉన్నటువంటి పోషకాలు మనకి శరీరంలోకి కరెక్ట్గానే వెళ్తున్నాయా, లేదంటే దీంట్లో విషం లాంటి పదార్థాలు ఏమైనా ఉన్నాయా? ఎస్, మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ ఆశ్రిత గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, చాలా మంది కూడా మనం ఇంట్లో బోర్ వాటర్ కంటే కూడా, బావి నీళ్ళ కంటే కూడా, మున్సిపల్ ట్యాప్ వాటర్ కంటే కూడా ఈ వాటర్ సేఫ్, ప్యూరిఫైడ్ వాటర్ అలాగే ఆర్ఓ వాటర్ ఇలా రకరకాలుగా చెప్తుంటారు. ఇది ఎంతవరకు సేఫ్ అంటారు? ఈ వాటర్ అసలు మంచిదేనా?
యా, ఫస్ట్ థింగ్ ఏంటంటే కంపేర్డ్ టు బోర్ వాటర్ కానీ లేకపోతే బావిలో నీళ్ళ కంటే ఇవి కొద్దిగా బెటర్ వాటర్. ఎందుకంటే ఆ వాటర్ మనం ఫిల్టర్ చేయము. అండ్ మనకి బోర్ వాటర్లో వచ్చే ఇంప్యూరిటీస్ కానీ లేకపోతే బావి నీళ్ళలో నుంచి వచ్చే మైక్రోబియల్ కౌంట్ కానీ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా కానీ ఇవన్నీ ఉంటాయి. సో అవి యాజ్ it ఈస్గా తాగడం వల్ల చాలా సిక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో అలా కాకుండా ఫిల్టర్ చేసుకున్న వాటర్ are much better. అయితే ఇప్పుడు బావి నీళ్ళ, బోర్ వాటరా, ఆర్ఓ వాటరా అంటే to some extent R O water are okay. కానీ ఇలాగ ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ ప్లాస్టిక్ క్యాన్స్లో కానీ వాటర్ వస్తుంటే దాన్ని మనం జాగ్రత్తగా చూడాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా ఆర్ఓ వాటర్. ఆర్ఓ వాటర్ అంటే రివర్స్ ఆస్మోసిస్ చేసిన వాటర్. వీటిలలో బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఉండదు, హెవీ మెటల్ కంటామినేషన్ ఉండదు. కానీ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు కావాల్సిన మినరల్స్ కూడా ఇందులో ఫిల్టర్ అయిపోతాయి. సో చాలా మందికి తొందరగా బోన్ మినరల్ డెన్సిటీ తగ్గిపోవడం అన్నట్టు మనం జనరల్గా చూస్తున్నాం ఇప్పుడు పబ్లిక్లో కూడా. వైటమిన్ డి ఇన్సఫిషియన్సీ ఒక రీజన్ అయితే, the other reason ఏంటి అంటే because of drinking so much of R O water. R O వాటర్లో మనకు కావాల్సిన మినరల్స్ లైక్ మెగ్నీషియం ఉండదు, కాల్షియం ఉండదు. సో ఇలాంటివి మినరల్స్ అన్నీ కూడా ఫిల్టర్ అయిపోయి ఆర్ఓ వాటర్లో వస్తాయి. కాబట్టి ఆర్ఓ వాటర్ రెగ్యులర్గా తీసుకోవడం అన్నది అంత సజెస్టబుల్ కాదు. అండ్ నెక్స్ట్ ఇట్లాగా చాలామంది క్యాన్స్లో వాటర్ తాగుతూ ఉంటారు. దీనివల్ల మేజర్ ప్రమాదం ఏంటి అంటే దీనిలో ఉండే ప్లాస్టిక్ మెటీరియల్, వీటిని మనం మైక్రో ప్లాస్టిక్స్ అంటాం. సో ఈ వాటర్ క్యాన్స్ కూడా డిఫరెంట్ టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. They are not always in room temperature. అవి పట్టినప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉండుండొచ్చు, కానీ ట్రాన్స్పోర్ట్ జరిగినప్పుడు డైరెక్ట్ సన్లైట్ పడి ఎండలో తీసుకెళ్తుంటారు, ఆ ట్రాలీ ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది.
ఎండలో తీసుకెళ్తుంటారు,
సో అలా అయినప్పుడు ఒక్కొక్కసారి అలా పెడుతూ ఉంటారు.
వీటిని కూడా బయట ఎండలోనే పెట్టేస్తుంటాము.
సో డిఫరెంట్ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ఒకవేళ టెంపరేచర్ కనుక పెరుగుతుంటే మటుకు ఆ బాటిల్లో ఉండే ప్లాస్టిక్ మెటీరియల్ వాటర్లోకి లీచ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
Okay.
And micro plastics కూడా చాలా ఎక్కువ డిజాల్వ్ అయి ఉంటాయి ఆ వాటర్లో. ఇలాంటి వాటర్ తీసుకోవడం వల్ల మనకి వచ్చే మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే ఎండోక్రైన్ హార్మోన్స్, అంటే మన బాడీలో ఉండే రకరకాల హార్మోన్స్, ఎస్పెషల్గా ఉమెన్లో సెక్స్ హార్మోన్స్, ఇలాంటివన్నీ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది కార్లలో కూడా ఇలాంటి వాటర్ వాటర్ క్యాన్స్ క్యారీ చేస్తూ ఉంటారు. సో కార్లోకి వచ్చేసరికి టెంపరేచర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. స్పెసిఫికల్గా వాళ్ళు వెనకాల ఒకవేళ డిక్కీలో అలా వేసినా సరే టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది.
డిక్కీలో వేసి
సో ఎప్పుడైతే వాటర్ can high టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అవుతుందో అప్పుడు మైక్రో ప్లాస్టిక్స్ అన్నీ వాటర్లోకి వచ్చి అవి మన హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఎంత టెంపరేచర్ ఉండాలి మేడం ఈ క్యాన్ని మెయింటైన్ చేయాలి అంటే?
రూమ్ టెంపరేచర్ అయితే okay, above above room temperature అయితే let's say around thirty five thirty six degree సెంటిగ్రేడ్లోకి వెళ్తుంది, బయట ఎండలో ఎక్కువసేపు ఎక్స్పోజ్ అవుతుంది అంటే then plastic leakage అనేది జరుగుతుంది వాటర్లోకి.
Twenty six twenty సో బిలో థర్టీ ఉండాలంటారు.
Below thirty is the ideal one. Thirty two thirty two thirty two దాటితే మీకు ఆ లీచింగ్ ఆఫ్ మైక్రో ప్లాస్టిక్స్ వాటర్లోకి జరుగుతూ ఉంటుంది.
Thirty దాటితే, థర్టీ టూ దాటితే కూడా ప్రాబ్లం. కానీ వాటర్ బాటిల్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం మెటల్, ఇది ఈ ప్లాస్టిక్ కొంచెం హార్డ్గా ఉంటుంది కదా.
ప్లాస్టిక్ హార్డా సాఫ్టా అన్నది కాదండి, అందులో వాడే ప్లాస్టిసైజర్స్ ఏవైతే ఉంటాయో those those cause endocrine disruption. అవి మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని క్రియేట్ చేస్తాయి. కాబట్టి it's not about what kind of plastic. Plastic ఎలాంటి ప్లాస్టిక్ అయినా సరే మైక్రో ప్లాస్టిక్స్ వాటర్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ వాటర్ క్యాన్సే కాదు, చాలా మంది వాటర్ బాటిల్స్ కూడా టూర్ వెళ్తుంటే ప్యాక్ ఆఫ్ వాటర్ బాటిల్స్ పెట్టుకుని వెళ్తూ ఉంటారు. సో అవి కూడా ఇలాగే టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. అండ్ వాటి ద్వారా కూడా మనకి ఈ ప్లాస్టిక్స్ కానీ ఎండోక్రైన్ డిస్రప్టర్స్ కానీ బాడీలోకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
పర్టికులర్గా ఇప్పుడు ఈ క్యాన్ వాటర్లో చాలా కెమికల్స్ కూడా వాడుతుంటారు అంటారు ఇవి ప్యూరిఫై అవ్వడం కోసం, అది ఎంతవరకు సేఫ్ అంటారు?
అంటే సమ్ టైమ్స్ మేబీ క్లోరిన్ వాడుతూ ఉండుండొచ్చు. అండ్ మోస్ట్లీ ఇవన్నీ కూడా ఆర్ఓ ప్లాంట్సే అండి, కెమికల్స్ యాజ్ సచ్ ఏం వాడకపోవచ్చు. సో ఆర్ఓ ప్లాంట్స్లో ఏంటి అంటే రివర్స్ ఆస్మోసిస్ పద్ధతి ద్వారా హెవీ మెటల్స్ తీసేయడం జరుగుతుంది, మినరల్స్ కూడా పోతాయి. దాని టీడీఎస్ చూస్తే చాలా తక్కువ ఉంటుంది. సో టీడీఎస్ ఎప్పుడూ కూడా మనకి ఫిఫ్టీ కంటే తక్కువ ఉంది అంటే అందులో అసలు ఏ మినరల్ కంటెంట్ లేదని అర్థం. So it is not good for our human health. మనకి టీడీఎస్ ఎప్పుడూ కూడా ఫిఫ్టీ పైన at least seventy to hundred manage చేసుకుంటే అప్పుడు మనకి మినరల్ సోర్సెస్ అనేవి బాడీకి అందుతాయి. అయితే ఈ ఆర్ఓ వాటర్ కాకుండా వేరే ఆప్షన్ ఏంటి అంటే రీమినరలైజేషన్. సో రీమినరలైజేషన్ జరగాలి అంటే రివర్స్ ఆస్మోసిస్ అయిన తర్వాత మనకి కావాల్సిన మినరల్స్ వాటర్లోకి యాడ్ చేయాలి. అందులో వచ్చేసి మెగ్నీషియము, కాల్షియము, కాపర్ ఇలాంటివి మన వాటర్లోకి రీమినరలైజ్ చేయగలిగితే అప్పుడు those water are much better. So ఇంట్లో వాటర్ ఫిల్టర్స్ కొనుక్కునేటప్పుడు కూడా చాలామంది ఆర్ఓ వాటర్ ఫిల్టర్స్ కొనుక్కుంటారు, కానీ make sure you are using Reverse osmosis and remineralized R O R water filters are much better.
R O R.
R O R. So వీటిలలో ఏంటంటే మీకు రీమినరలైజేషన్ అన్నది జరుగుతుంది. అండ్ ఇంకొకటి వాటర్ ఫిల్టర్ ట్యాంక్స్. మీరు సాధారణంగా గమనిస్తే ఏ ఆర్ఓ వాటర్ ఫిల్టర్లో అయినా ట్యాంక్ అన్నది ప్లాస్టిక్తో మేడ్ అయి ఉంటుంది, water storage tank. So but ఆ ట్యాంక్ కూడా if it is stainless steel much better.
Steel అయితే.
స్టీల్ స్టీల్ ట్యాంక్ ఉన్న వాటర్ ఫిల్టర్స్ అయితే much better. So as an as a whole R O R with steel tank is a better option.
So అదేవిధంగా ఈ వాటర్ బాటిల్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటాం మనం మనం ట్రావెలింగ్లో కూడా. అందులో ఇది మినరల్ వాటర్ వాటర్ అసలు ఇందులో మినరల్స్ ఉంటాయి అంటే జనరల్గా ట్వంటీ రూపీస్కి అలా వన్ లీటర్ అలా పెట్టేసి మనం తీసుకుంటుంటాం. చాలా కంపెనీస్, చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
వాటిలో మినరల్ కంటెంట్ ఉండదండి.
ఉండదు.
ఆ, దాని టీడీఎస్ చాలా తక్కువ ఉంటుంది. యాజ్ I was telling, అది ఓన్లీ రి రివర్స్ ఆస్మోసిస్ పద్ధతిలో చేస్తూ ఉంటారు. And the source of water ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నది వెరీ ఇంపార్టెంట్. సో అన్నీ కూడా మనకి మున్సిపల్ వాటర్ రాకపోవచ్చు. ఇవన్నీ కూడా మున్సిపల్ వాటర్తో remineralize I mean reverse osmosis చేయకపోవచ్చు. So that is also another big issue.
So వీటిని బాగా చిల్ అయ్యాక, అంటే కొంతమంది బాగా బాగా కూల్గా తాగాలి అంటుంటారు. ఈ వాటర్ బాటిల్ అంతా కూడా సమ్మర్లో పర్టికులర్గా మనం ఫ్రీజర్లో నుంచి తీస్తే బాగా అసలు ఈవెన్ రాక్గా ఉండాలి, ఐస్ రాక్ లాగా ఉండాలి అన్నట్టు అంటారు. సో అలాంటి వాటర్ యూస్ చేయొచ్చు మనం?
లేదండి, అసలు ఎప్పుడు కూడా అంత చల్లని నీళ్లు తాగొద్దని ప్రిఫర్ చేస్తారు. స్పెషల్గా ఎండాకాలంలో అలా తాగడం వల్ల వెంటనే మీకు బాడీ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి you might go కళ్ళు తిరగడం కానీ, లేకపోతే సడన్గా డిహైడ్రేట్ అవ్వడం కానీ అట్లాంటివి జరు ఓవర్ హైడ్రేషన్ కానీ డిహైడ్రేషన్ కానీ ఇలాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా వాటర్ టెంపరేచర్, బాడీ టెంపరేచర్ రెండు ఈక్వల్గా ఉంటే మంచిది. ఇంకొంచెం లూక్ వామ్ వాటర్ తాగినా మంచిదే, కానీ అంత ఐస్ కోల్డ్ చల్లని వాటరు బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగకపోవడమే మచ్ బెటర్.
ఇప్పుడు ఆల్రెడీ ఇది ఓవర్ టెంపరేచర్ ఉంటే దీంట్లో ఉన్న మ్, ఏదైతే ప్లాస్టిక్ సంబంధించినటువంటి అవన్నీ కూడా వాటర్లో మిక్స్ అవుతాయని చెప్పారు.
ప్లాస్టిక్స్. అవును.
సో అదేవిధంగా కూల్ చేస్తే అప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటుంది?
కూలింగ్ తోటి మనకి ప్లాస్టిక్స్ లీచ్ అవుతాయా లేదా అన్నది మనకి స్టడీస్ ఇంకా క్లారిటీ లేదు.
ఉమ్,
But still cooling as such మనం అంత కూల్ వాటర్ తాగడానికి ప్రిఫర్ చేయం కాబట్టి it is better to avoid cooling as well.
um.
And ఒకవేళ ఇలా can water తాగుతున్న వాళ్ళు కూడా క్యాన్ తెచ్చుకోగానే వెంటనే దాన్ని స్టీల్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఈ can water అయితే.
ఈ క్యాన్ వాడేవాళ్ళు, because ఒక క్యాన్ మనకి సమ్ టైమ్స్ ఒక రోజులో అవ్వకపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అలాంటప్పుడు ఎక్కువ రోజులు మనకి తెలిసినప్పుడు క్యాన్ మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని వెంటనే స్టీల్ దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం is an another good option.
so ఇప్పుడు మనం mineral water bottle just like అందరూ అదే చెప్తుంటారు కాబట్టి ఈ వాటర్ బాటిల్లో ఇంతవరకు ఇన్ని రోజుల వరకు వాడచ్చు అనేది కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది మనకి. బట్ ఈ క్యాన్స్ మీద మాత్రం ఈ లోకల్గా తయారు చేస్తుంటారు ఈ వాటర్ అంతా కూడా ప్యూరిఫై ఆర్ఓ వాటర్. దీన్ని ఎన్ని రోజుల వరకు యూజ్ చేయొచ్చు వన్స్ ఒకసారి క్యాన్లో వాటర్ పట్టాక ఎన్ని రోజుల వరకు దీన్ని తాగొచ్చు?
Usually That depends upon the contamination. So as such వాటర్కి ఎక్స్పైరీ డేట్ లాంటివి అయితే ఉండవు, కానీ ఒకసారి దాని ఎయిర్ ఎక్స్పోజర్ అన్నది జరిగితే మటుకు మనకి కంటామినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మనకి తెలిసిందే కదా, దాన్ని సీల్ ఓపెన్ చేసి క్యాప్ తీసేస్తే కంటామినేషన్ స్టార్ట్ అవుతుంది.
అంటే దీన్ని సీల్ ఓపెన్ చేసి క్యాప్ తీసేసి యూజ్ చేస్తాం, మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని యూజ్ చేసుకుంటా అలా అయితే
సో అలా వాడుకోవచ్చు. అంటే one two days it is fine. మనం ఎప్పుడు కూడా స్టాగ్నెంట్ వాటర్ తీసుకోవద్దనే చెప్తాం, ఎందుకంటే యాజ్ మోర్ వాటర్ ఎక్కువ స్టాగ్నెంట్ ఉంటే కొద్దీ మనకి బ్యాక్టీరియల్ కంటామినేషన్ జరుగుతుంది.
సో రెండు మూడు రోజుల వరకు సీల్ ఓపెన్ చేసాక, క్యాప్ ఓపెన్ చేశాక A water అయినా
అంతే. సీల్ ఓపెన్ చేశాక you can use it. ఏ వాటర్ అయినా ఎక్కువ రోజులు ఉంటే దాని డ్యామేజ్ అనేది జరుగుతుంది.
సో అదేవిధంగా ఈ వాటర్ని కొంతమంది హీట్ చేసుకొని హాట్ వాటర్ తాగుతుంటారు, అది సేఫే అంటారు R O water?
Much better R O వాటర్ని హీట్ చేసుకోవచ్చు. అంటే ఇందాక నేను అన్నట్టు కంటామినేషన్ లాంటి ఇష్యూస్ లాంటివి ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకసారి మనం వాటర్ను ఓపెన్ చేశాక కంటామినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దాన్ని బాయిలింగ్ చేసుకోవచ్చు, కానీ బట్ అగైన్ మినరల్ కంటెంట్ అయితే తక్కువే ఉంటుంది అందులో. సో బ్యాక్టీరియల్ కంటామినేషన్ని మనం తగ్గించుకోవచ్చు ఆర్ఓ వాటర్ని రీహీట్ చేయడం వల్ల.
సో అలా అయినా ఓకే. సో ఏది బెస్ట్ అంటాను? బోరు నీళ్ళు ఒకవేళ వేడి చేసుకుని తాగితే మంచిదే, లేదంటే బావి నీరు వేడి చేసుకుని తాగితే మంచిదా, లేదంటే మున్సిపల్ వాటర్ వేడి చేసుకుని తాగితే మంచిదా?
ఏ వాటర్ అయినా ఫస్ట్ అసలు ఫిల్టరేషన్ జరగాలండి. ఎలాంటి వాటర్ అయినా ఫిల్టరేషన్ జరగాల్సిందే, because to remove all the harmful virus and bacterial contamination. దాంతోపాటు హెవీ మెటల్ కంటామినేషన్. ఈ వాటర్ అన్నీ కూడా పైప్ లైన్స్ తోటి వస్తాయి కాబట్టి లెడ్ కంటామినేషన్, మెర్క్యూరీ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో డెఫినెట్గా ఇవి ఫిల్టర్ చేయాల్సిందే. సో హెవీ మెటల్ ఫిల్టరేషన్ ఉండాలి, దాంతోపాటు బ్యాక్టీరియల్ ఫిల్టరేషన్ కూడా ఉండాలి. Then ఈ ఫిల్టరేషన్ అయిన తర్వాత, ఇదివరకు ఓన్లీ ఇలాంటి ఫిల్టర్సే ఉండేవి, రీ రివర్స్ ఆస్మోసిస్ ఫిల్టర్స్ ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అన్ని ఫిల్టర్స్ రివర్స్ ఆస్మోసిస్ వస్తున్నాయి. Okay, reverse osmosis to certain extent మంచిదే, కాకపోతే దాన్ని మళ్ళీ మనం రీమినరలైజ్ చేసే క్యాండిల్ ఒకటి పెట్టుకుంటే reverse osmosis and remineralization is the best way of filtration.
So ఆఫీసెస్లో కూడా ఈ క్యాన్కి సంబంధించి ఫ్రీజర్స్ అవి కొన్ని సెట్ చేస్తుంటారు, ఆ వాటర్ తాగడం మంచిది అంటారా?
అవును, అవైనా అంతే అండి. అంటే ఈ వాటర్లే ఎక్కువసేపు వాళ్ళు, it is coming from plastic source, everything is plasticized. So దానిలో మనకి మైక్రో ప్లాస్టిక్స్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడైనా అకేషనల్గా మనం బయటకు వెళ్ళినప్పుడు అక్కడ తాగాల్సి వచ్చినప్పుడు it is a better option. కానీ ఎప్పుడైనా సరే మీ వాటర్ బాటిల్ మీరు క్యారీ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఒక స్టీల్ వాటర్ బాటిల్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని క్యారీ చేసుకుంటే that is the best way to drink water.
So ఈ వాటర్ మంచిది అంటారా, ఇంట్లో మనం ఆర్ఓ ప్లాంట్ పెట్టుకుంటే?
ఏదైనా ఒకటి, అంటే ఇప్పుడు ఇంట్లో అయినా ఆర్ఓ వాటర్ అదే ఉంటుంది. That is what I was telling you. Water ఫిల్టర్లో R O water ఇంట్లో ఉన్నా సరే ఆ ఆర్ఓ వాటర్ ఫిల్టర్ ట్యాంక్ ఎలా ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంకా, ప్లాస్టిక్ ట్యాంకా? అండ్ ఆర్ఓ వాటర్తో పాటు you can add an extra candle for remineralization. So this is a other way out.
Okay madam, thank you.
Thanks అండి.